అండి ధోని ఫ్యాన్స్ కంటే గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ధోని ఆ, మళ్ళీ సంవత్సరం రాబోయే IPL లో చెన్నై తరఫున ఆడుతున్నాడండి. ఇది కన్ఫర్మ్ అయిందండి. ఎవరైతే సిఎన్సి మేనేజ్మెంట్ ఉంటుందో విశ్వనాథన్ గారు అయితే కన్ఫర్మ్ చేశారండి. సో నెక్స్ట్ ఇయర్ ఈ పదిహేనో తారీఖున జరిగే వేలంలో కూడా ఆయన పాల్గొంటారండి. సో ధోనితో పాటు కెప్టెన్ ఆ, రుతురాజ్ గైక్వాడ్ అండ్ కోచ్ ఫ్లెమింగ్ ముగ్గురు పాల్గొంటారండి. సో ఇది కన్ఫర్మ్ అయింది అధికారికంగా. సో ధోని అంటే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ csk అండి. csk లాంగ్ ఫ్రాంచైజీ అనమాట. ధోనికి csk మంచి అనుబంధం ఉంది. సో మన ధోని స్టేడియంలో ఉంటే చాలండి, ఆయన ఆడినా ఆడకపోయినా ఆయన ఫ్యాన్స్ కి అయితే పండగలా ఉంటుంది. సో లాస్ట్ ఇయర్ అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆడతానా ఆడతా అని చెప్పేసి కన్ఫ్యూజన్ ఉండే, ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్స్, ఫిట్నెస్ అని సమస్యలు ఉంటాయి కాబట్టి. సో అదైతే క్లారిటీ వచ్చేసిందండి, ధోని అయితే కన్ఫర్మ్ గా ఆడతారు నెక్స్ట్ ఇయర్. సో చాలా అభిమానులకి అయితే పండగలా ఉంటుందండి ఇప్పటికైతే, ఎందుకంటే ఐదు ట్రోఫీలు ఇచ్చారండి. నాకు తెలిసి ఏ- ఇంతవరకు ఇది రికార్డ్ అనమాట. సో IPL హిస్టరీలోనే రికార్డ్, ఐదు సార్లు ట్రోఫీలు ఇవ్వడానికి మామూలు విషయం కాదు. సో మనకైతే రెండు వేల ఎనిమిది నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ చేసుకుంటే మనకి రెండు వేల పదిలో వచ్చింది, పదకొండులో, రెండు వేల పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఐదు సార్లు వచ్చిందండి కప్పు. సో ని- ఇదే నాకు తెలిసి ముంబైకి csk మాత్రం వచ్చాయి ఐదు సార్లు ట్రోఫీస్. సో నిజంగా అయితే గ్రేట్ అనమాట. సో అంత బాగా కెప్టెన్సీ నడిపించాడు ఆయన. సో చాలా బాగుండే ఆయన ఉంటే మాత్రం. సో లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం పాయింట్ పర్టికులర్ లాస్ట్కి వెళ్ళారు, ఎందుకంటే సో టీం సరిగా ఆడక, కొత్త యంగ్ టీం కాబట్టి. సో ఈ నెక్స్ట్ ఇయర్ మాత్రం పక్కా ప్లాన్ తో ఉన్నారండి, మంచి మంచి చేంజెస్ కూడా చేస్తా అంటున్నారు. చూడాలి మరి నెక్స్ట్ ఇయర్, ఎందుకంటే csk ఒకసారి బ్యాక్ వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ పక్కా కప్పు కొడుతుందండి. సో ఈ నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి కప్పు కొట్టి మరోసారి ఆయన చేతిలో పెట్టి ఇంకా నాకు తెలిసి సైనింగ్ ఆఫ్ ఇచ్చుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చూద్దాం మరి. సో నిజంగా ఇది హ్యాపీ అనమాట ధోని ఫ్యాన్స్ కి అయితే. Please subscribe to my channel అండి. Thank you.